వెల్కమ్ టు బీసిక్స్ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమ సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోని అన్ని దేశాలకెలా ఎక్కువ మంది యువత భారతదేశంలో ఉందన్నారు తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఒక ఏడాదిలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది ఈ రోజు మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను కంపెనీల ప్రతినిధులు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం చాలా సంతోషమన్నారు మీ అందరికీ ప్రభుత్వం నుండి అన్ని సహాయ సహకారాలు అందిస్తామన్నారు ముఖ్యంగా ఆలేరు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వారి కళాశాల గురించి తెలిపిన సమస్యలలో బస్సు సౌకర్యం అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేస్తామని అదే విధంగా ఆరో ప్లాంట్ అతి తొందరలోనే ఏర్పాటు చేస్తామని తెలిపారు ఏ డిస్ట్రిక్ అయినా సో ముందు పేద ఉద్యార్థులను అన్ఎంప్లాయ్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ మార్చడానికి ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తుంది స్ ఇండియా ఆధ్వర్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను కంపెనీలు ఆలయ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఉండదు మా మేము సహాయం చేస్తామని చెప్పి నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తున్నారు కానీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మీకు ప్రభుత్వం తప్పకుండా అన్ని విధాల మీ కంపెనీలకు కూడా అవసరమైతే మా ముఖ్యమంత్రి ఐటీ శాఖ మార్చులు ఉద్యోగ శ్రీరా యువత ఎక్కువ కూడా భారతదేశంలో ఉంది కానీ ఈ ప్రభుత్వాలకు యువతకు జాబులు ఇచ్చే వ్యవస్థ కొంచెం క్లిష్టమైన మీలాంటి కంపెనీల ద్వారా యువతకు ఉద్యోగాలు కల్పిస్తూ యువతకు పని కల్పించడంతో పాటు సమాజాన్ని కూడా ఆదర్శంగా ముందుకు తీసుకెళ్లడంతో నిజంగా మీ కంపెనీని అభినందిస్తూ ఆలయ వెనుకబడ్డ ప్రాంతం ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా తక్కువ ఉన్నాయి దానికి తోడుగా మీరు ఈ ప్రాంతాన్ని ఎంచుకొని మీ సంస్థల ద్వారా మా పేద విద్యార్థులకు ఉపాధి కల్పించడంతో పాటు ఈ ప్రాంతం కూడా ఎక్కువ అభివృద్ధి అవకాశాలు కాబట్టి మీ కంపెనీలందరినీ కూడా ప్రభుత్వ పరంగా ఏ సమస్య ఉన్నా నా దృష్టి తీసుకెళ్ళి మా గౌరవ ముఖ్యమంత్రి కానీ ఐటీ శాఖ మాత్రం దృష్టికి తప్పకుండా మీ యాజమాన్యంతో మాట్లాడి ఇంకా కూడా మీ కంపెనీలకు ఎక్కువ అవకాశం ఇచ్చే విధంగా ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంత యువతకు మంచి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు ముందు తెలియజేస్తూ మీతో కూడా మీ కంపెనీలతోటి ఒకరోజు సపరేట్ గా సమావేశం ఏర్పాటు చేసి మీకున్న కంపెనీల సమస్యల పట్ల కానీ ఇక్కడ యువతకు ఎక్కువ అవకాశం ఇచ్చే విధంగా తప్పకుండా ప్రభుత్వం నుంచి తోడ్పాటు తెలియజేస్తూ నిజంగా ప్రిన్సిపల్ గారు మన సమయం అంటే యువత కోసం రోజు విధులు తప్పకుండా ఈ కళాశాల అభివృద్ధితో పాటు ఇక్కడ చదువుకునేటువంటి వాళ్ళు నిరుద్యోగులకు యువతకు మెగా జాబ్ వల్ల జాబ్ మేళ వల్ల ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పి ఈరోజు సమయం ఇవ్వడం నిజంగా కూడా కళాశాల అభివృద్ధి కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం పాల్పడుతుంది ఈ ప్రభుత్వం విద్యా వైద్యం మీద ఎక్కువ వెచ్చిస్తుంది మొన్నటి మొన్న కూడా మన గౌరవ మంత్రి వారి ముఖ్యమంత్రి వారిలో హాస్పిటల్ ఛార్జీలు కానీ మెస్ ఛార్జీలు కానీ డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది అదేవిధంగా అన్ని కళాశాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి పేద విద్యార్థులకు విద్యను అందించాలనే లక్ష్యంతోటి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి నా బాధ్యతగా ఈ కళాశాలనుకోండి ఏదైతే గౌరవ ప్రిన్సిపల్ గారు రాజరామ్ గారు చెప్పినట్టుగా తప్పకుండా ఏదైతే మొన్ననే క్యాంపాఫీస్ దగ్గర కూడా రూల్ మంజూరు చేయడం జరిగింది ఇంకా కొంత బిడ్డ కూడా కళాశాలకు బీజీ గురు గారు సీజీ గురు మంజూరు చేస్తారని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా బస్సు కూడా అడిగారు చాలా మంది బాల కూడా ఇక్కడ రావడం విధంగా అక్కడి నుంచి ఇక్కడ సుమారు ఒక కిలోమీటర్ బస్సు సౌకర్యం లేక కొంతమంది ఇక్కడ అడ్మిషన్ తగ్గుతున్నాయని మన దృష్టికి కాబట్టి ఈ రోజు దీంతో మాట్లాడి మార్నింగ్ ఒక ట్రిప్ ఈవినింగ్ ఒక ట్రిప్ తప్పకుండా కళాశాల నుంచి చెప్పారు తప్పకుండా మా ప్రభుత్వం నుంచి నాలుగు ఇద్దరు నుంచి ఆరు నాలుగు ఏర్పాటు చేసిన తర్వాత విద్యార్థులకు ఈ పాఠశాల ఒక శాంతిని కేంద్రంగా ఉండాలి ఎక్కువ విద్యార్థులను ఉన్నత విద్య అభ్యసించడానికి మంచి వాతావరణం కల్పించాలని దానికి మా వంతు కృషిగా చేస్తాం ముఖ్యంగా ఈ కళాశాలను ఇంత తీర్చిదిద్దిన ప్రిన్సిపల్ గారికి వాళ్ళందరి లెసర్లకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు కూడా సభ్యులతో మీటింగ్ ఏర్పాటు చేసి మీ కంపెనీ సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా మీకు కావాల్సిన వసతులను కల్పించడానికి కూడా మేము ఎక్కువగా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి తెలుసు